రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మంత్రి శ్రీధర్ బాబు సెక్యూరిటీ సిబ్బందిపై ఓ కాంగ్రెస్ నాయకుడు చేయి చేసుకున్నాడు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలో అంగన్వాడీ భవనంలో ప్రారంభోత్సవంలో నందిగామ మాజీ ఎంపీటీసీ అత్యుత్సాహం చూపించాడు. శ్రీధర్ బాబు సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్న షేక్ కాజాపై మాజీ ఎంపీటీసీ కృష్ణ దాడి చేశాడు. డ్యూటీలో ఉన్న పోలీసు సెక్యూరిటీ గార్డుపై చేయి చేసుకోవడం ఏంటి అని పలువురు విమర్శిస్తున్నారు. దాడికి పాల్పడిన కాంగ్రెస్ నాయకుడిపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. మంత్రి శ్రీధర్బాబు సెక్యూరిటీ సిబ్బందిపై ఓ కాంగ్రెస్ నాయకుడు చేయి చేసుకున్నాడు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలో అంగన్వాడీ భవనంలో ప్రారంభోత్సవంలో నందిగామ మాజీ ఎంపీటీసీ అత్యుత్సాహం చూపించాడు. శ్రీధర్బాబు సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్న షేక్ కాజాపై మాజీ ఎంపీటీసీ కృష్ణ దాడి చేశాడు. డ్యూటీలో ఉన్న పోలీసు సెక్యూరిటీ గార్డుపై చేయి చేసుకోవడం ఏంటని పలువురు విమర్శిస్తున్నారు. ఇక దాడికి పాల్పడిన కాంగ్రెస్ నాయకుడిపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఖమ్మం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత సన్నాహక సమావేశంలో మంత్రి తుమ్మల హాట్ కామెంట్స్ చేశారు. మొన్న కేసీఆర్ అబద్ధాలు ప్రచారం చేస్తే ఒక కాంగ్రెస్ నాయకుడు ఖండించలేదని ప్రశ్నించారు. కొత్త పాత కలిస్తేనే అధికారమని, కొత్త కేడర్ లేకపోతే అధికారం ఊహించగలమా అన్నారు. కష్టపడ్డ వారికే పదవులు ఇవ్వాలని ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఆదేశాలు ఇచ్చారని, కన్నతల్లి లాంటి పార్టీకి తగిన న్యాయం చేయగలుగుతామన్నవారు మాత్రమే పేర్లు నమోదు చేసుకోవాలన్నారు.
కూడా మీ పేర్లు ఇచ్చే రెండు రాష్ట్రాలలో తెలంగాణను కూడా సెలెక్ట్ చేయటం జరిగింది. మరి గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీ నిర్మాణం వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ఇవాళ జిల్లా ప్రెసిడెంట్ కానివ్వండి, మండల్ ప్రెసిడెంట్ కానివ్వండి, బ్లాక్ ప్రెసిడెంట్ కానివ్వండి, డివిజన్ ప్రెసిడెంట్, గ్రామ స్థాయి అధ్యక్షులు కానివ్వండి, వీటన్నిటి మీద నిర్మాణం చేయవలసిన అవసరం చాలా రోజులకెళ్ళి మనము మార్పులు చేర్పులు చేయకుండా కొన్ని దిక్కులల్లా చాలా యాక్టివ్గా ఉన్నారు. కానీ కొన్ని దిక్కులల్లా విజిటింగ్ కార్డుకే పరిమితం అయిపోయి పక్కకు జరపడం అంటే వారి గౌరవం వారికి ఇస్తారు, ప్రమోషన్ ఇస్తారు, కానీ కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ బ్లాక్ ప్రెసిడెంట్ ఉన్నారు కానీ కమిటీలు లేవు కొన్ని దిక్కుల, మండల్ ప్రెసిడెంట్ ఉన్నారు కొన్ని దిక్కుల కమిటీలు లేవు, గ్రామ అధ్యక్షులు డివిజన్ అధ్యక్షులు ఉన్నారు కొన్ని దిక్కుల లేని కూడా లేరు. ఆ కమిటీలతో సహా అన్ని కూడా ఈవెన్ జిల్లా అధ్యక్ష పదవికి కూడా నేను కూడా గత పదకొండేళ్లకెళ్ళి జిల్లా ప్రెసిడెంట్గా చేసినాను. మాకు ఏది వచ్చినా రాకున్నా మేము పార్టీని పట్టుకొని తిరుగుతూనే ఉన్నాం తప్ప ఎన్నడూ కూడా పార్టీకి వ్యతిరేకంగానో కష్టపడ్డ వారికి ఎప్పటికీ కూడా తప్పకుండా పదవి వస్తుంది అని నమ్మకంతో పనిచేయాలి. పార్టీ నిర్మాణం ఏ విధంగా పోవాలి అనే ఒక పైలట్ ప్రాజెక్ట్ తీరుగా రెండు రాష్ట్రాలలో తెలంగాణను కూడా సెలెక్ట్.
షాద్నగర్ నియోజకవర్గంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు పర్యటించారు. కొత్తూరు మున్సిపాలిటీలో నాట్కో ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన పంచాయతీ భవనం, అంగన్వాడీ కేంద్రాల భవనాలు, ప్రాథమిక పాఠశాల భవనాన్ని ఆయన ప్రారంభించారు. విద్యాశాఖ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ఎంతగానో కృషి చేస్తున్నారని శ్రీధర్బాబు తెలిపారు. నాట్కో పరిశ్రమ నిర్వాహకులు సిఎస్ఆర్ నిధులతో కొత్తూరు ఉమ్మడి మండల ప్రజలకు నాణ్యమైన విద్య, వైద్యం అందించడం కోసం చేస్తున్న కృషి ఎంతో అభినందనీయమన్నారు.
So in this Thanda only twelve. మొదటగా ప్రాథమిక విద్యకు సంబంధించిన అంశం విషయంలో ఇప్పుడే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి బాల వికాస కేంద్రాలు తాండాలో కానీ, అదేవిధంగా మేకగూడలో కానీ, నందిగామలో కానీ, అదేవిధంగా సాంగి గూడాలో కూడా ఈరోజు మేము ప్రారంభోత్సవం చేసుకోవటం. ఈరోజు ప్రధానంగా ఇప్పుడు చూస్తే చాలా పెద్ద బిల్డింగ్ జిల్లా పరిషత్ హై స్కూల్కు సంబంధించి మరి దాదాపు మూడు కోట్ల రూపాయలతో నాట్కో సంస్థ వారు దీన్ని నిర్మాణం చేసి ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించే ప్రయత్నంలో వారు అందిస్తా ఉన్న ఈ పాఠశాల భవన నిర్మాణానికి వారు ప్రత్యేకంగా మా తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున, మా ప్రాంత ప్రజలందరి తరఫున మేము ఈరోజు చెప్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు అనేక సందర్భాల్లో మేము శాసనసభలో చూస్తూ ఉంటాం, బయట చూస్తూ ఉంటాం, ఎప్పుడు పోరాట, ఎప్పుడు రేపో ఎల్లుండో యుద్ధం పోయేటట్టు కనబడుతుంటున్నాయి. పనిలో కూడా అదే విధమైన ఒక కార్యాచరణ తీసుకుంటున్నారు. రోడ్లు కావాలి, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి.
అమాయకులైన టూరిస్టులను టెర్రరిస్టులు కాల్చి చంపారని ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులకు మన దేశం గట్టి బుద్ధి చెప్పిందన్నారు. మనమందరం భారతీయులం ఒక్క తాటిపై ఉండాలని పిలుపునిచ్చారు. యావత్తు భారత జాతి మన సైనికుల పక్షాన నిలుస్తుంది అన్నారు. మనమందరం ఒకటే బలాన్ని చాటుతామన్నారు. ఇక ఉమ్మడి మెదక్ జిల్లా గుర్రాలగొంది అభయాంజనేయ స్వామి దేవాలయంలో అన్నదాన భవనాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. రాష్ట్రంలోని హనుమాన్ స్వాముల భిక్ష కోసం మొట్టమొదటి అన్నదాన భవనం సిద్దిపేటలోనే ఉందని ఆయన తెలిపారు.
అయినటువంటి టూరిస్టుల మీద దాడి చేసి చంపింది పాకిస్తాన్. పాకిస్తాన్ పెంచి పోషించిన టెర్రరిస్టులు వచ్చి మన దేశంలో చొరబడి అమాయకులైనటువంటి పర్యాటకులను, టూరిస్టులను కాల్చి చంపారు. సో ఇప్పుడు మన దేశం కూడా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రారంభించింది. ఇవాళ ఉదయమే ప్రారంభమైంది. ఆ ఆంజనేయ స్వామి దయతో భారతదేశం గొప్ప ఘనమైన విజయాన్ని సాధించి శాశ్వతంగా ఈ టెర్రరిస్టుల పీడ నుంచి భారతదేశానికి విముక్తి కలగాలని ఆ ఆంజనేయ స్వామిని నేను ప్రార్థిస్తాను. తప్పకుండా మంచిగా జరుగుతుంది. దీనికి రాజకీయాలు, పార్టీలు ఏముండవు. అందరం భారతీయులందరము ఒక్కటే. భారతదేశ విజయం కోసం మనందరం కూడా ఆ భగవంతుని ప్రార్థిద్దాం. మన దేశం గొప్పగా ఉండాలి, గొప్ప విజయాన్ని సాధించి మన భారతీయులంతా తలెత్తుకునే విధంగా గొప్ప విజయం సాధించాలని, ఆ సైనికులందరికీ, భారత సైనికులు ప్రాణాలు ఒడ్డి పోరాడుతున్న సైనికులకు ఆ భగవంతుడు ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని, బలాన్ని ప్రసాదించాలని చెప్పి కూడా.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్కు మద్దతు కార్యక్రమం నిర్వహించారు. గాంధీ విగ్రహం ఎదుట భారత సైన్యానికి సంపూర్ణ మద్దతుగా ఉంటామని ఆయన ప్రతిజ్ఞ చేశారు. ఉగ్రవాదులపై భారత సైన్యం ప్రతీకార దాడులకు పూర్తి మద్దతుగా నిలుస్తున్నట్టుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడి దేశాన్ని కలిచివేసింది అన్నారు. పర్యాటకులపై దాడులకు పాల్పడిన దుర్మార్గులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు కేంద్రానికి బలగాలకు మద్దతుగా నిలవాలన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశ ప్రజలంతా భారత సైన్యానికి అండగా నిలుస్తున్నారని స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు.
దుర్మార్గులు సడన్ గా మీదన పడి తుపాకులతో కాల్చి పారేశారు. సుమారు ఇరవై ఆరు మంది చనిపోయారు. ఎందుకు చంపారో ఎవరికీ తెలియదు. ఎందుకు చంపారో అనేది ఇప్పటికీ తెలియదు ఎవరికైనా. అప్పుడు సరదాగా భార్య భర్తలు వెళ్ళి పిల్లలతో వెళ్ళి సరదాగా వెళ్తే వాళ్ళందరి మీద దారుణంగా కాల్పులు జరిపారు. దాన్ని భారతదేశం అంతా మన అందరం కూడా భారతదేశంలో అన్ని పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ లేదు, అన్ని పార్టీల వారు కూడా దీన్ని ఖండించాం. ఈ తప్పు చాలా దుర్మార్గం అని. అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇది దుర్మార్గం. కారణం ఏదైనా ఉంటే అది వేరు, ఏ కారణం లేకుండా ఆడవాళ్ళు ఆడవాళ్ళు మా సరదాగా మగవాళ్ళు వెళ్తే దారుణంగా చంపారు కాబట్టి దీని మీద ప్రతీకారం ప్రతీకారం అంటే బుద్ధి చెప్పాలా అటువంటి దుర్మార్గులు అని చెప్పి వాళ్ళు పెద్దలు నిర్ణయం తీసుకున్నారు ఆల్ పార్టీస్. అయినా సరే పాకిస్తాన్ కూడా మేము కూడా యుద్ధానికి రెడీగా అంటున్నారు. మన మన దేశం కూడా యుద్ధానికి రెడీగా ఉన్నాం. బహుశా ఏప్రిల్ ఎయిట్లో యుద్ధం జరగవచ్చు, అప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఆ యుద్ధానికి ఒకసారి అటువంటి దుర్మార్గులకి నా సొంత అభిప్రాయం అయితే నేను మొన్న చెప్పాను, నన్ను అడిగారు మీ అభిప్రాయం ఏంటని. అటువంటి దుర్మార్గులు వదలకూడదు, ప్రతీకారం తీసుకోవాల్సిందే.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ ఎల్బీనగర్లో భారీగా అక్రమ మద్యం పట్టుబడింది. రవీంద్ర అనే వ్యక్తి పాత కార్లను తక్కువ ధరకు కొనుగోలు చేసి ఎక్కువ ధరకు విక్రయిస్తున్నాడు. దీంతో పాటుగా రవీంద్ర కార్ల క్రయ విక్రయాలతో పాటుగా అక్రమంగా లిక్కర్ తరలించి ఎక్కువ ధరకు సేల్ చేస్తున్నాడు. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు అక్రమంగా మద్యం తరలిస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. నిందితుల నుంచి నాలుగు లక్షల విలువ గల నూట ఐదు మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు నిందితులను ఎస్ఓటీ పోలీసులు అరెస్టు చేశారు. నారాయణపేట జిల్లా మాగునూరు పోస్టాఫీసులో అవినీతి భాగోతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మాగునూరు బీపీఎంగా పనిచేస్తున్న ధనుంజయ్ ఖాతాదారులు పొదుపు చేసిన లక్షల రూపాయలను మాయం చేశాడు. దీంతో అధికారులు బీపీఎం నుంచి ఖాతా పుస్తకాలను స్వాధీనం చేసుకున్నారు. సుకన్య సమృద్ధి యోజనలో యాభై ఏడు ఖాతాలో లెక్కలు తేడాగా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. తమకు న్యాయం చేయాలని ఖాతాదారులు ఆందోళనకు దిగారు. బీపీఎం స్వాహా చేసిన డబ్బులను ఖాతాలో జమ చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు.
మాగనూరు బీఓ ఆఫీసులో, పోస్ట్ ఆఫీసులో అవకతవకలు జరిగిన ఇన్స్పెక్షన్కు వచ్చినటువంటి అధికారులు దాదాపుగా నాలుగు నెలల నుంచి ఈ కాలయాపన జరుగుతూ ఉంది. జనవరిలో అవకతవకలు జరిగినాయి అని తెలుసుకున్న అధికారులు మరి ఇన్ని రోజులు ఎందుకోసము వెయిటింగ్ చేసినారు? వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎందుకు వదిలేసినారు? బయట తిరుగులాడుతున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఖాతాదారులకు ఎలాంటి సహాయం చేయకుండా వచ్చిన వారికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ బీఓ గారు రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతున్నాడు అంటే అంత రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతున్నాడు. వారిపైన కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా, అలాగే ఎవరైతే ఖాతాదారులు వాళ్ళు పోగొట్టుకున్న అమౌంట్ ఏదైతే ఉందో వారి యొక్క అమౌంట్ను వాళ్ళ ఖాతాలో ఇంట్రెస్ట్ తో సహా జమ చేయాలని, అలాగే అందరికీ కూడా న్యాయం చేయాలని అనుకుంటున్నాం.
దేంట్లో జరిగింది ఫ్రాడ్ ఎక్కువ శాతం?
ఇక్కడ ఉన్నటువంటి ఈ బీఓలో దాదాపుగా ఎనిమిది వందల అకౌంట్లు ఉన్నాయి. అన్ని ఎస్ఎస్ఏ కానీ, ఆర్డీ అకౌంట్లు కానీ, ఆర్పిఎల్ కానీ, మిగతా ఏవైతే అకౌంట్లు ఉన్నాయో వాటిలో అన్ని అవకతవకలు ఉన్నాయి. ముఖ్యంగా ఎస్ఎస్ఏలో అయితే మరీ దారుణంగా అవకతవకలు జరిగ జరగడం జరిగింది.
సిద్దిపేట జిల్లాలో అక్కల వర్షాలు రైతులను నట్టేట ముంచుతున్నాయి. ఈదురుగాలులు, వడగళ్ల వానతో వరి ధాన్యం తడిసి ముద్దయింది. వరి ధాన్యాన్ని రైతులు రోడ్లపైన ఆరబెడుతున్నారు. కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన ధాన్యం అక్కల వర్షానికి తడిసిపోవడంతో రైతన్నలు లబోదిబ్బోమంటున్నారు. అధికారులు తమ వైపు కన్నెత్తి చూడడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న వడగళ్ల వానకు ఐకేపీ సెంటర్లో తెచ్చినటువంటి ధాన్యం పూర్తిగా తడిసి ముద్ద ఇప్పటికే ఆ, మనం చూస్తుండొచ్చు, పూర్తిగా తడిసిపోయి మొలకొచ్చిన మొలక కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రైతులు ఇప్పటికే కనీసం ప్రభుత్వం టార్పాలిన్లు ఇవ్వక, తర్వాత వెంట వెంటనే ఆ లారీలు రాక ధాన్యము తొందరగా ట్రాన్స్పోర్ట్ కాక ఇబ్బందులు అవుతున్నాయి. రైతులు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు చేసినాం వడ్లు?
పదిహేను రోజులు పదిహేను రోజుల కోలే ఇక అటు ఎండ పోసుడు ఇటు ఎండ పోసుడు, ఇక మొత్తం నాశనం పదహారు గంటలు. ఇక ఇటు ఎత్తి పోసుడు సంచులే లేవు. ఇక అక్కడ ఇక్కడ పోసుడు, ఇక్కడ అక్కడ పోసుడు, గెలవలేకుండా అయింది పానం. ఇక ఆయన ఉన్న రాళ్ళ వాడిని వచ్చి ఇంకా ఎకరమంతా కోసేది ఉంటే అది ఆయన రాలిపోయింది. ఇవి తెచ్చిన ఇవి నానుడు. ఇప్పటికి నాలుగు రోజుల కోలు అటు పోతాను ఇటు పోతాను అటు పోతాను ఇటు పోతాను.
గవర్నమెంట్ ఏమంటారు మరి?
ఏమంటారు, భారతాన్ని లేదు.
ఇప్పుడు తడిసిన ధాన్యం మరి ఎట్లా ఏమంటారు మరి?
మరి ఏం చెప్తారు ఇక మాకేమరక సార్. ఇక మరి ఎకరాలు ఎకరాలు ఏంది ఇటు అటు అటు చెట్టు కూలంత వాన మొత్తం రాళ్ళు కూలే ఆయన ఉన్నది చేను రాలిపోయి, ఇక సగం చేను కోసుకొస్తే సగం చేను మొత్తం తడిచిపోయి. ఇక మాకేం రెక్కలు ఉంటాయి చెప్పుగా. గవర్నమెంట్ రాని ఓటేయండి, ఆ ఓట్ల మనవాడ ఓటేసి గెలిచి మంచిగా ముల్లె కట్టుకోవాలి. ఇతరులకి రైతుకి ఏం లాభం ఏం లేదు.
మీరెంత వేసిర్రమ్మా?
మేము నా ఐదు ఎకరా ఆరు ఎకరాలు వేసినాం.
వేసినాం. ఎన్ని రోజులు అయ్యమ్మా వడ్లు తెచ్చి?
ఒక మేము పదిహేను రోజులే వడ్డు తెచ్చి ఏం లేదు. ముద్దలు ఇవన్నీ అటు పోతున్నాం ఇటు పోతున్నాం. కొన్ని పోయినాయి, ఎట్లా పోసినాం. మాకు లేదు జాగ భూమి లేదు, కౌలు పట్టుకున్నాం. కౌలు పట్టుకొని ఇట్లా కష్టం చేసుకుని బతుకుదామంటే అడవిలో పెట్టినట్టు అవుతుంది. అటు పోయా ఇటు పోయా రెక్కలన్నీ పాడైపోతున్నాయి. ఆ సంచులు వచ్చింది కానీ ఏం లేదు.
సగం భూదేవి పాలేపాయే.
సైకిల్ ఎక్కువ మళ్ళా.
మళ్ళా కైకి లేదా కూలి లేదా.
నేను నాలుగు ఎకరాలు పెట్టిన తెచ్చి సగం పోసిన సగం ఆయనతో కొట్టుకుపోయింది సారు. ఆ తెచ్చినవి కూడా ఆడ కొట్టుకుపోయినాయి, ఇన్ని ఇన్ని ఎండ పోసిన. ఆ లారీలు వత్తలేవు, ఈ బార్జాన్ ఇత్తలేడు, ఆ లాగోడుకి సరిపోతలేము, ఈ చేసి ఏం ఫాయిదా లేదు. భూదేవి పాలు చేస్తున్నాం సారు.
ఏమంటారు రైతులు?
ఎన్ని రోజులు నువ్వు ఇక్కడికి తెచ్చి ఊర్లో?
నేను తెచ్చి పదిహేను రో పది పదహారు పదిహేడు రోజులు అవుతాను సారు.
పంటలు అయితే లేవు.
కాంటలు అయితలేవు, ఇత్తలేరు, లారీ వత్తలేదు అంటారు.
ఎంత ఎప్పుడు తెచ్చారు ఈ ఐకేపీ సెంటర్లకు? ఎప్పుడు తెచ్చారు?
వారం పది రోజులు అవుతుంది తెచ్చి ఎండబెట్టి అది చేసినాక ఇప్పుడు మూడు రోజుల నుంచి కంటిన్యూగా వర్షం పడి రాళ్ళు పడి ఓ రెండు ఎకరాలు రాలిపోయినాయి. ఒక మూడు ఎకరాలు ఇవి తడిసి ముద్దలవుతున్నాయి. బారదాని ఇవ్వాలంటే వాళ్ళు ఇచ్చుడు లేదు, లారీలు వచ్చుడు లేదు, హమాలోళ్ళు సరిగా పని చేసుడు లేదు. ఇది అది జరుగుతుంది.
గోడలకు తరలిస్తే తప్ప మాకు జరిగే నష్టం అయితే తీవ్రంగా ఉంది. ఖచ్చితంగా తడిసిన ధాన్యం కూడా ప్రభుత్వం సేకరించాలి, మాకు పూర్తి స్థాయిలో సహకరించాలి. లేకపోతే మేము పూర్తి స్థాయిలో రోడ్డు మీద పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మేము రోడ్డు మీద పడతాము, మా జీవితాలు నాశనం అవుతున్నాయని చెప్పి ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజు, rajnews, సిద్దిపేట నుంచి.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో ధాన్యం అమ్మకానికి టోకెన్లకు రైతులు పడిగాపులు కాస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు అందుబాటులో లేకపోవడంతో వ్యవసాయ కార్యాలయంలో రైతులు కునుకు తీస్తున్నారు. సమయపాలన పాటించిన అధికారులతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే అకాల వర్షాలతో రైతులు నట్టేట మునుగుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు ధాన్యం అమ్మకం కోసం టోకెన్లను జారీ చేయాలని రైతులు కోరుతున్నారు. మహాపుణ్యక్షేత్రమైన తిరుమలలో శ్రీ పద్మావతి పరిణయ ఉత్సవాలు వైభవంగా పూర్తయ్యాయి. శ్రీనివాస పద్మావతి పరిణయ ఉత్సవం అంటే స్వామివారికి కళ్యాణ ఉత్సవం. శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయ ఉత్సవాలు మరో రెండు రోజుల పాటు నిర్వహించారు. ఈ వేడుకలను నారాయణగిరి ఉద్యానవనంలోని పరిణయ ఉత్సవ మండపంలో అంగరంగ వైభవంగా జరిపించారు.
ఐదు వేల సంవత్సరాలకు పూర్వం శ్రీనివాసుడు పద్మావతి దేవిని గాంధర్వ వివాహమాడినందుకు సూచికగా పరిణయోత్సవం వేడుకలు నిర్వహిస్తున్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల క్షేత్రంలో కొలువైన శ్రీ వెంకటేశ్వరుడికి ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు, ఊరేగింపులు జరుగుతుంటాయి. వాటన్నింటిలో శ్రీనివాస పద్మావతుల పరిణయోత్సవాలు అపూర్వమైనవి చెప్పుకోవాలి. శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వరుడు నిత్యోత్సవ ప్రియుడు. స్వామివారి వైభవాన్ని తనివితీరా చూడాలంటే ఈ జన్మ చాలదు. ఆ దేవదేవుని నీలాలు మానవ కోటికి అర్థం కానివి. కలియుగంలో ధర్మ సంస్థాపనార్థం వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడికి నిత్య, వార, పక్ష, మాస, సాలకట్ల ఉత్సవాలను నిర్వహిస్తూ వస్తుంది టీటీడీ. ఈ ఉత్సవాల్లో నేత్రపర్వంగా కనువిందు చేసేది పద్మావతి పరిణయోత్సవాలే. శ్రీవారిని నవవరుడిగా, శ్రీ పద్మావతి దేవిని నవవధువుగా పరిణయం వేదికలు వచ్చి అమ్మవార్లతో ఆటలు ఆడిన దృశ్యాలను చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నట్లే అంటున్నారు వేద పండితులు. పురాణాల ప్రకారం ఆకాశరాజు కుమార్తె పద్మావతి దేవిని కళ్యాణం చేసుకున్న శుభదినాన్ని పురస్కరించుకుని ఈ పరిణయోత్సవాలను శాస్త్రోక్తంగా టీటీడీ నిర్వహిస్తుంది. వైశాఖ శుద్ధ నవమి నాడు ప్రారంభమయ్యే ఈ వేడుకలకు తిరుమలలోని నారాయణగిరి ఉద్యానవనంలో నిర్వహించడం ఆనవాయితీ. శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాలు మూడు రోజులు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి.
అనంత భక్తకోటికి సర్వ జగద్రక్షకుడై శ్రీ శ్రీనివాసుడు శ్రీ మహాలక్ష్మి విరాహితుడైన పద్మావతిని పరిణయమాడారట. సుమారు ఐదు వేల ఏళ్ల కిందట అంటే కలియుగం తొలినాళ్లలో సాక్షాత్తు వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా భూలోకానికి తరలివచ్చారు. ఆ సమయంలో నారాయణ వనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన కుమార్తె అయిన శ్రీ పద్మావతిని వెంకటేశ్వరునికిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం పూర్వ ఫాల్గుని నక్షత్రంలో నారాయణవనంలో కన్యాదానం చేసినట్లుగా శ్రీ వెంకటాచల మహాత్మ్యం గ్రంథం తెలుపుతుంది. ఆనాటి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవ ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధ దశమి నాటికి ముందు ఒకరోజు తర్వాత ఒకరోజు కలిపి మొత్తం మూడు రోజుల పాటు పద్మావతి పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తుంది.
మేళతాళాలతో ఊరేగింపుగా పద్మావతి పరిణయోత్సవ మండపానికి చేరుకుంటారు. మాలా పరివర్తనము, పూబంతుల పరివర్తనము, స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, స్వామివారి యొక్క అమ్మవార్లను చెంతకు చేర్చి వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలు, చతుర్వేద పారాయణాలు, మంగళవాద్యాలు, కర్పూర నీరాజనం నడుమ మూడో రోజు పద్మావతి పరిణయోత్సవాలు పూర్తవుతాయి. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ దశమితో పూర్తయ్యే విధంగా మూడు రోజుల పాటు ఈ పద్మావతి పరిణయోత్సవాలు వైభవంగా నిర్వహించబడతాయి. భక్తులందరూ స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యి ఈ పద్మావతి పరిణయోత్సవాల్లో స్వామివారిని దర్శించుకొని సకల శుభాలు పొందాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నుంచి ఈ ఉత్సవం జరుగుతుంది. ఆనాటి నారాయణవనానికి ప్రతీకగా తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీ పద్మావతి పరిణయ వేడుకలు జరగడం విశేషం. మూడు రోజుల పాటు జరిగే ఈ వేడుకలో తొలి రోజు శ్రీ మలయప్ప స్వామి వారు గజవాహనం, రెండవ రోజు అశ్వవాహనం, చివరి రోజు గరుడ వాహనంపై వెంచేపు చేస్తారు. మరోపక్క ఉభయానాంచారులు ప్రత్యేక పల్లకిలో పరిణయోత్సవ మండపానికి వెంచేపు చేస్తారు. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు.
తిరుపతిలో గంగమ్మ జాతర అట్టహాసంగా ప్రారంభమైంది. అవిలాల సమీపంలోని కైకాల కులస్తుల ఇంట్లో నుంచి పుట్టింటి సారెను తిరుపతి గంగమ్మకు అందించారు. ఇక గంగమ్మ జాతర మొదటి రోజు బండవేషం వేసి భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ జాతరకు రావడం ఎంతో సంతోషంగా ఉందంటున్నారు భక్తులు. జాతరకు క్రమం తప్పకుండా తాము వేషాలు ధరించి అమ్మవారిని దర్శించుకుంటామంటున్న తిరుపతి వాసులతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల వెంకటేశ్వర స్వామి స్వయాన సోదరిగా విరాజల్లుతున్న తిరుపతి పాతయగుంట గంగమ్మ జాతర ఎట్టకేటలకు ఈరోజు ప్రారంభమైంది. మొదటి రోజు బైరాగి వేషంతో కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా చిన్న పెద్ద అని తేడా లేకుండా ఈరోజు బైరాగి వేషంలో స్వామివారిని దర్శించుకునేదానికి వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బైరాగి వేషం వేసుకొని పిల్లలతో పాటు వచ్చినారు. వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు గంగమ్మ జాతరకి ప్రతి సంవత్సరము ఏ విధంగా వేషధారణతో వస్తారా? మీకు ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా ఉందమ్మా ఈరోజు?
ప్రతి సంవత్సరం ఈ విధంగానే వేషంలో వస్తామండి. మొదటి రోజు బైరాగ వేషము. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి మనకి ఆనతిగా వస్తుంది సంప్రదాయంగా. మాకు ఈ వేషం వేసుకోవచ్చు వేసుకోరావడం చాలా సంతోషంగా ఉంది అమ్మవారి కోసం.
సంవత్సరం ఈ విధంగా మీరు పొంగల్ పెట్టుకొని చేసుకుంటారు?
ప్రతి సంవత్సరం ఈ విధంగానే చేసుకుంటామండి. అమ్మవారి కోసం ప్రతి సంవత్సరం పొంగలు పెట్టుకొని అమ్మవారికి ఈ విధంగా వేషాలు వేసుకొని వస్తాం పిల్లలకి.
మీరు చెప్పండి అమ్మా, ప్రతి సంవత్సరం ఈ విధంగా వేషధారంతో అంటే చిన్న పెద్ద లేకుండా అంటే ఈ విధంగా వేషాలు వేసుకొని ఉంటారు, ఎందుకు మీకు అంత నమ్మకం ఏంటమ్మా?
మేము చిన్నప్పటి నుంచి వేషాలు వేస్తున్నాం, సుమారు ఇరవై ఏళ్ళ నుంచి వేస్తున్నాము. ఇప్పుడు మా పిల్లక మా పిల్లలకి వేపిస్తున్నాము. మా పిల్లలు చాలా సంతోషంగా వీటికి వేసుకొని మాతో పాటు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అమ్మవారి దీవెన మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం.
బైరాగ వేషంతోనే ఉంటారా? తర్వాత వచ్చే ఏడు రోజుల పాటు వివిధ వేషధారణలో ఉంటారా? ప్రతిరోజు
నాలుగు రోజులు మరో నా కొత్త నాలుగు వేషాల్లో వస్తాం. మళ్ళీ మేము చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ అమ్మవారి కోసం వేషాలు వేస్తున్నాం. మేము కొండ మీద నుంచి వచ్చాం.
చూడొచ్చు ఇక్కడ చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా హుషారుగా ఉత్సాహంగా ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా ఈ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరని బాగా ఎంజాయ్ చేస్తూ కూడా ఉన్నారు పిల్లలు. ముఖ్యంగా పెద్దలు ఈ విధంగా పిల్లల వేషధారణకి సంబంధించి కొంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళని అడిగి మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మా చెప్పండి అమ్మా, మీరు ఈ వేషధారణతో రావడానికి కారణం ఏంటి, ఆచార సాంప్రదాయాలు ఏంటమ్మా?
ఇప్పుడు మేము తిరుపతిలోనే పుట్టి పెరిగినాము. మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే పుట్టి పెరిగినారు. ఈ ఆచారం అనేది అన పునః పూర్వకాలం నుంచి కూడా వస్తూ ఉంది. గుడి చిన్నదిగా ఉండొచ్చేమో కానీ ఆచారాలు మాత్రం అది కొనసాగుతానే ఉంది. అప్పుడు ఒకప్పుడు గుడి చిన్నదిగా ఉండేటప్పుడు మేము మా అంటే మా తల్లిదండ్రులు మాకు నేర్పించింది ఏంటంటే ఇక్కడ వేషాలు వేసుకొని వేషాలు వేసుకొని ఇక్కడ తాతాయకుంట ఇక్కడ చెరువు ఉండింది, ఈ చెరువులో స్నానం చేసేసి ఇక్కడ అమ్మవారిని చూసుకొని వెళ్ళేవాళ్ళము. అదే రాను రాను ఏమైంది, మా పిల్లలు మా పిల్లల నుంచి మా పిల్లలు పిల్లలు ఇప్పుడు మేము ఇక్కడ మనవరాళ్ళతో మనోళ్ళతో రావడం అనేది జరిగింది. ఈ ఆచారం అనేది కంటిన్యూగా కొనసాగుతా ఉంది. తిరుపతి గంగమ్మ జాతర మా రాయలసీమలోనే ఒక అతి ముఖ్యమైనది. అంటే ఇది ఎన్నో ఏళ్ళ నుంచి, ఇప్పుడే నాకే యాభై ఆరు ఏళ్ళు వచ్చింది. నేను చూస్తానప్పుడు మా అమ్మ వాళ్ళు, మా అమ్మ అమ్మ వాళ్ళు అప్పటి నుంచి ఆచారం అయితే కొనసాగుతుంది. ఎందుకు ఆచారం కొనసాగుతుంది అంటే గంగమ్మ తల్లి యొక్క మహిమ. ఆ తల్లి యొక్క మహిమ ఉంది కాబట్టే చాటింపు అవుతానే ఎంత కరువు కాటకాలన్నా చాటింపు అనేది అట్ట వేస్తానే నాలుగు చినుకులు అన్నా పడుతుందంటే ఇక్కడే మీరు దీన్ని ఈ యొక్క ఆచారం ఎట్లా ఉంది, ఆమె మహిమ ఎట్లా ఉంది అనేది తెలుసుకోగలుగుతున్నాం మనం.
అవును, చెప్పండి మయ్య. అప్పుడు అమ్మ చెప్పినట్టు నిజంగానే చాటింపు అయితే ప్రకటించిన వెంటనే కూడా విపరీతమైన ఇప్పుడు కరువులో ఉన్నప్పుడు ఎండాకాలంలో వర్షం కూడా విపరీతంగా పడింది. దీన్ని
అనుకూలంగా అన్ని బాగా చేస్తుంది. మాకు అనుకూలంగా మా పిల్లలకి ఏమి ఇది కాకుండా మా కష్ట కష్ట నష్ట కష్ట సుఖాలన్నీ తీరుస్తుంది. అన్ని బాగానే జరుగుతున్నాయి.
విచిత్రమైన వేషధారణతో కూడా అమ్మవారిని ఈ ఏడు రోజుల పాటు దర్శించుకుంటారు. అయితే ఇంకా ఏడు రోజుల పాటు ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. మరి చూడాలి ఇంకా ఎంతమంది దర్శించుకుంటారు, ఏ విధంగా ఈ జాతర జరుగుతుంది అనేది మాత్రం. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, తిరుపతి నుంచి.
రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇప్పటి వరకు అరవై ఏడు టెస్ట్ మ్యాచ్లు ఆడిన రోహిత్ నాలుగు వేల మూడు వందల ఒకటి పరుగులు చేశాడు. అందులో పన్నెండు శతకాలు, పద్దెనిమిది అర్ధ శతకాలు ఉన్నాయి. రోహిత్ ఇప్పటికే అంతర్జాతీయ టీ ట్వంటీలకు వీడ్కోలు పలికిన సంగతి తెలిసిందే. ఇక హిట్మ్యాన్ భారత్ తరపున ఇక వన్డేలో మాత్రమే కొనసాగుతాడు.